కె. విశ్వనాథ్ గారి చలనచిత్ర జీవితంలో దాదాపుగా ఆయన తీసిన సినిమాలన్నిటికీ ఆయనే కథలు తయారు చేసుకోవటం మనకు తెలుసు. అయితే ఆ కథలకి అనేక ప్రేరణలు ఉండొచ్చు. కానీ రీమేక్ సినిమాలు విశ్వనాథ్ గారు తీసిన సినిమాలు చాలా తక్కువ, లేవనే చెప్పాలి ఒక రకంగా. కానీ ప్రధానంగా ఒక సినిమా కనిపిస్తుంది, అది శారద. శారద సినిమా అది రీమేకే. కన్నడలో వచ్చినటువంటి యావద జన్మ మైత్రి అనేటువంటి సినిమాకి రీమేక్ అది. గీతా సింగ్ అనేటువంటి ఒక మరాఠీ డైరెక్టర్ కన్నడలో తీసినటువంటి సినిమా అది. ఆ సినిమాని మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు చూసి వచ్చి క్రాంతి కుమార్ గారికి చెప్పాడు, నేను కన్నడలో ఒక సినిమా చూశాను, చాలా బాగుంది, అది తెలుగుకి ఎవరైనా రీమేక్ చేస్తే చాలా బాగుంటుంది, డెఫినెట్గా వర్కౌట్ అయ్యేటువంటి సబ్జెక్టు, మీరు ట్రై చేస్తే బాగుంటుంది అని ఆయన క్రాంతి కుమార్ గారికి అడ్వైజ్ చేశాడు. క్రాంతి కుమార్ గారు, హనుమాన్ ప్రసాద్, వీరమాచనేని హనుమాన్ ప్రసాద్ గారు, వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్. అంటే విజయవాడ స్నేహం వీళ్ళది. విజయవాడ వీధిరాజుల మేడ చాలామందికి గుర్తుండి ఉంటుంది. ఆ ఏరియాలో ఉండేవారు ఆయన, హనుమాన్ ప్రసాద్ గారు. అలా ఆయన ఈయన కలిసి ఆ సినిమా చూశారు. వెళ్ళి చూసి నచ్చింది ఇద్దరికి. ఆయన కూడా డైరెక్టరే. క్రాంతి కుమార్ గారు తర్వాత డైరెక్షన్లోకి వచ్చారు, కానీ హనుమాన్ ప్రసాద్ గారు చాలా ఎర్లీ డేస్లోనే ప్రొడక్షను, డైరెక్షను రెండూ చూశారు ఆయన. ఆయన డైరెక్ట్ చేసినటువంటి సినిమాల్లో సూపర్ హిట్ సినిమా కలియుగ మహాభారతం. అది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ మీద సటైరు, జనతా పార్టీకి అనుకూల అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ఓడించి జనతా పార్టీని గెలిపించండి అనే ఒక పిలుపునిస్తున్నట్టుగా నర్మగర్భంగా నడిచేటువంటి స్క్రిప్ట్ అది కలియుగ మహాభారతం. అందులో శ్రీశ్రీ గారితో పాటలు రాయించుకున్నాడు ఆయన. మాదాల రంగారావు గారితో అందులో భీముడు క్యారెక్టర్ చేయించారు. అలాగే సత్యేంద్ర కుమార్. రెండోది దానవీర శూరకర్ణ లాంటి సినిమాల్లో దుర్యోధనుడి పాత్ర అభినయించినటువంటి సన్నివేశాలు, నటన, డైలాగ్స్ అవన్నీ ఆడియన్స్లో జీర్ణించుకుపోయిన సందర్భంలో వచ్చిన సినిమా ఇది.
దాంతో ఇక్కడ కూడా అంటే సోషలైజ్ అయిపోయినటువంటి ఈ డ్రామాలో కలియుగ మహాభారతంలో ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి టైప్ క్యారెక్టర్, ఆ డైలాగ్స్, అలాంటి డైలాగ్స్ ఇక్కడ రిపీట్ అవడంతో ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేశారు. ఆ సెటైర్ బాగా కనెక్ట్ అయింది ఆడియన్స్కి. అది పెద్ద హిట్ అయింది సినిమా. అలా హనుమాన్ ప్రసాద్ గారికి సినిమా క్రాఫ్ట్ మీద ఒక కమాండ్ ఉంది. ఆయన ఎంచుకునేటువంటి సబ్జెక్టులు కూడా అలాగే ఉండేవి. కొంచెం టిపికల్ సబ్జెక్ట్స్ తీసుకుని సినిమాలు చేసేవారు. ఆయన, క్రాంతి కుమార్ గారు వీళ్ళిద్దరూ కలిసి ఆ యావద్ జన్మ మైత్రి అనేటువంటి సినిమా రైట్స్ కొనుక్కొచ్చి స్క్రిప్ట్ రైటింగ్లో కూర్చున్నారు. వీళ్ళే స్క్రిప్ట్ రాసుకున్నారు. దాదాపుగా టోటల్ స్క్రిప్ట్ కంప్లీషన్ స్టేజ్లో ఉండగా ఎవరు హీరో అనేది ప్రశ్న. అంతకుముందు క్రాంతి గారు తల్లి కూతుళ్ళు అనే సినిమా ఒకటి చేస్తున్నారు, శోభన్ బాబు హీరోగా. సో అతనితోనే వెడదాము అనే ఉద్దేశంతో ఈ స్క్రిప్ట్ పట్టుకుని శోభన్ బాబుని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయినప్పుడు శోభన్ బాబు గారు ఏం చెప్పారంటే, ఎవరు డైరెక్టరు, ఎవరితో చేయిద్దాం అనుకుంటున్నారు, స్క్రిప్ట్ ఓకే బాగానే ఉంది అని అడిగినప్పుడు అది ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. ఆలోచనలో ఉన్నారు అనే విషయం ఆయనకి కన్వే చేశారు. చేసినప్పుడు ఆయన చేసినటువంటి ప్రపోజల్, శోభన్ బాబు గారు చేసినటువంటి ప్రపోజల్ విశ్వనాథ్ గారితో వెళ్ళండి అని, విశ్వనాథ్ గారిని పెట్టండి డైరెక్టర్గా, సినిమా బాగుంటుంది, బాగా వస్తుంది అనేది ఆయన చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన అడ్వైజ్ మేరకు విశ్వనాథ్ గారిని అప్రోచ్ అయ్యారు. ఆయన ఈ సబ్జెక్ట్ చేయటానికి ఓకే చేశారు. అలా శారద సినిమాకి ఆయన డైరెక్టర్ అయ్యారు. ఆ స్క్రిప్ట్ కూడా టోటల్గా హనుమాన్ ప్రసాద్, క్రాంతి కుమార్ గారు డిజైన్ చేసిన స్క్రిప్టే నడిచింది. కాకపోతే క్లైమాక్స్ విషయంలో చిన్న క్లాష్ ఉంది వీళ్ళకి. అదేంటంటే వాళ్ళు డిజైన్ చేసినటువంటి, హనుమాన్ ప్రసాద్ గారు వాళ్ళు డిజైన్ చేసినటువంటి స్క్రిప్ట్లో ప్రకాష్ రావు గారు, కెఎస్ ప్రకాష్ రావు గారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది దీనిలో. ఆయన ఎవరికైనా సలహా చెప్పేవాడు. ఎవరు వెళ్ళి ఏ డౌట్ అడిగినా ఆయన సలహా, ఏ పనులు అవ్వవు, ఏ శుభకార్యమైనా తన చేతుల మీదుగా ప్రారంభమైతే తప్ప అది విజయవంతం అవ్వదు అనేటువంటి ఒక సెంటిమెంటు ఆ ఊరి ప్రజల్లో ఉంటుంది. ఆ అమ్మాయి మీద ఆ సాఫ్ట్ కార్నర్ ఊరంతా ఉంటుంది. అందుకనే ఆ అమ్మాయి పెళ్ళిని ఊరంతా కూడా తమ ఇంట్లో జరిగినటువంటి పెళ్లిగా సెలబ్రేట్ చేసుకుంటారు. అలా డిజైనింగ్ ఉంటుంది ఆ సినిమా స్క్రిప్ట్లోనే. సో ఈ అమ్మాయి విడోగా ఉన్నప్పుడు కూడా ఈ సెంటిమెంట్లో మార్పు ఉండదు అని చెప్పాలని వీళ్ళ ఉద్దేశం.
అంటే ఆ అమ్మాయి విడో అయిపోయిన తర్వాత కూడా ఆ అమ్మాయి ఎదురు రాకుండా ఏ పని చేయరు వాళ్ళు. అలాగే ఆ అమ్మాయి ప్రారంభించకుండా, ఆ అమ్మాయి చేయి వేయకుండా ఏ శుభకార్యం కూడా మొదలవదు. ఇది జనాలు ఎలా అనుకున్నప్పటికీ ఇది వర్కౌట్ అవుతుంది, దీన్ని కొత్తగా ఫీల్ అవుతారు జనాలు, ఇలా చెప్పడం బాగుంటుంది అని వీళ్ళిద్దరూ అనుకున్నారు. ఎవరు? క్రాంతి కుమార్ గారు అలాగే హనుమాన్ ప్రసాద్ గారు అనుకుని అలా డిజైన్ చేశారు క్లైమాక్స్ని. దాంతో విశ్వనాథ్ గారు విభేదించాడు. లేదు లేదు అలా కాదు అంటే వీళ్ళకి ఇన్స్పిరేషన్ ఏంటంటే దీనికి క్రాంతి గారికి అలాగే హనుమాన్ ప్రసాద్ గారికి ఒక రిఫరెన్స్లో నుంచి తీసుకున్నటువంటి ఐడియా అది. మూగ మనసులు సినిమాలో జమున క్యారెక్టర్ అలాగే ఉంటుంది. అయితే జమున క్యారెక్టర్కి దీనికి పోలిక అనేది ఒక అంశం. కానీ వీళ్ళకి ఇన్స్పిరేషన్ మాత్రం అదే. ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పాడు హనుమాన్ ప్రసాద్ గారు, అలా ఈ పాత్ర బతికే ఉంటుంది, ఇలా నడుస్తూ ఉంటుంది, అలా క్లోజ్ చేసేద్దాం సినిమాని అనేది వాళ్ళు డిజైన్ చేసినటువంటి స్క్రిప్ట్లో ఉన్న అంశం. కె విశ్వనాథ్ గారు ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యాడు సబ్జెక్ట్లో. ఇన్వాల్వ్ అయ్యి అలా వద్దు, భర్త చనిపోయాడు అనే విషయం తెలుసుకుని అక్కడి నుంచి తిరిగి తన ఊరు వస్తూ పడవ తన ఊరు చేరే సమయంలో ఆ అమ్మాయిని అన్నగారు లేపుతాడు. అమ్మ ఊరు వచ్చేసింది అంటాడు. ఆ అమ్మాయి పలకదు. ఏమిటి పలకదు అని చెప్పి తను చూస్తే చనిపోయి ఉంటుంది. అక్కడ క్లోజ్ చేసేద్దాం అనేది ఆయన ఐడియా. దీంతో చిన్న క్లాష్ వీళ్ళ ముగ్గురు మధ్య, ఏ క్లైమాక్స్తో వెళ్ళాలి అని. ఆ చర్చ వచ్చినప్పుడు మళ్ళీ పంచాయతీ ప్రకాష్ రావు గారి దగ్గరికి వెళ్ళింది. ప్రకాష్ రావు గారు actual is the captain of the ship కాబట్టి, director is captain of the ship అనేటువంటి దీన్ని నమ్మి ఉన్నాడు కాబట్టి ఆయన డైరెక్టర్ గారు చెప్పిన దాని ప్రకారం వెళ్ళిపోవడమే పద్ధతి. మనం 100 అనుకోవచ్చు కాక ఆయన మాటకే విలువనిచ్చేసి ఆ పద్ధతిలోనే సినిమా కంక్లూడ్ చేసేసి రిలీజ్ చేసేయండి అని చెప్పి ఆయన పంచాయతీ తేల్చాడు. తేల్చిన తర్వాత వీళ్ళు కూడా సరే అన్యమనస్కంగానూ అంగీకరించారు. అంగీకరించిన తర్వాత ఆ ప్రకారమే క్లైమాక్స్ షూట్ జరిగింది. అలాగే సినిమా రిలీజ్ అయింది.